నమస్కారం అందరికీ, నేను Ravinayak Sairam home care service Hyderabad. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి, దానికి మేము తప్పకుండా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఎవరైనా సరే మీరు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే చాలామంది కాల్ చేస్తున్నారు, మీ మెసేజ్లు పెడుతున్నారు, మీ ఫోన్ కలవటం లేదు, మీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, లేదా మీ ఫోను not reachable అని వస్తుందని చాలామంది ఫోన్లు చేస్తున్నారు. దయచేసి మీరు ఎవరైనా కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు ఖచ్చితంగా మా ఫోన్లు ఆన్లోనే ఉంటుంది. ఒకవేళ మీరు ఫోన్ చేసినప్పుడు మా ఫోన్ కనుక బిజీ వస్తే ఒక 10-15 నిమిషాలు ఆగి చేయండి. లేదు అంటే వాట్సాప్లోకి వెళ్ళి డైరెక్ట్ వాట్సాప్ నెంబర్ ఉంటుంది కాబట్టి వాట్సాప్లోకి వెళ్ళి మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది మీరు డైరెక్ట్గా మీ ఫోటో, మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ పంపిస్తే మాత్రం మేము తప్పకుండా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఇంకొక విషయం ఏంటంటే, ఈ వీడియో చూసే వాళ్ళు మీరు పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. నేను లాస్ట్లో ఫోన్ నెంబర్ కూడా చెప్తాను కాబట్టి మీరు ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేయవచ్చు. ప్రస్తుతానికైతే హైదరాబాద్ తెల్లాపూర్లో బేబీ కేర్ టేకర్ డ్యూటీ ఉన్నది. 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరు వచ్చినా పర్వాలేదు, 24/7 వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. 3 పూటల భోజనంతో పాటు ఉండనికి షెల్టర్ కూడా అక్కడే ఉంటుంది కాబట్టి ఎవరైనా మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే రావచ్చు. 3.5 సంవత్సరాల పాపకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకొని ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే కనీసం ఒక 10th class అన్నా చదివి ఉండాలి. 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరు వచ్చినా సరే తీసుకుంటాము. 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. 3 పూటల భోజనంతో పాటు ఉండనికి రూమ్ షెల్టర్ కూడా అక్కడే కల్పిస్తారు కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. వచ్చేటప్పుడు మాత్రం మీకు సంబంధించిన వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, బెడ్షీట్లు, ప్లేటు, గ్లాసు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. దీనితో పాటు 3 ఆధార్ కార్డ్ జిరాక్సులు, 3 ఫోటోలు అవన్నీ ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. మీరు వచ్చేటప్పుడు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ మీరు ఎంక్వైరీ కోసం కాల్ చేసినా సరే పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపే కాల్ చేయండి. మా దగ్గర అయితే ఈ ఒకటే బేబీ కేర్ డ్యూటీ అనే కాదు, ఇంకా డ్యూటీలు ఉన్నాయి, పేషెంట్ కేర్ టేకర్స్ డ్యూటీలు ఉన్నాయి. దీనితో పాటు ఇంటి పనికి, వంట పనికి, చిన్నపిల్లల్ని చూసుకొనికి డ్యూటీలు ఇంకా ఉన్నాయి. మగవాళ్ళకు కూడా మేల్ పేషెంట్ కేర్ టేకర్స్ డ్యూటీలు ఉన్నాయి. చిన్నపిల్లలకి వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. అదే పేషెంట్ కేర్కి అయితే మాత్రం 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళు సరే ఎవరైనా వచ్చినా పర్వాలేదు.
వచ్చిన వాళ్ళు మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే కల్పిస్తారు. కాబట్టి మీరు మా ఆఫీస్కి వస్తే తెలంగాణ నుంచి వచ్చినా సరే, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినా సరే, ఎక్కడి నుంచి ఈ తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కడి నుంచి వచ్చినా సరే ఫస్ట్ మీరు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసిన తర్వాత మా స్టాఫ్ మీకు ఎక్కడికి ఎలా రావాలి, ఏంటి, మా ఆఫీస్ ఎక్కడుంది ఏంటనేది మీకు టోటల్గా డీటెయిల్స్గా చెప్తారు. ఒకవేళ మీరు ట్రైన్కి వస్తే అక్కడి నుంచి మా ఆఫీస్కి ఎలా రావాలి, లేదు అంటే బస్కి వస్తే మాత్రం ఏ విధంగా రావాలనేది టోటల్గా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకునికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయడానికి వర్క్స్ అయితే ఉంటాయి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకో నెంబర్ కూడా ఉంటుంది, దానికి ట్రై చేయండి. 9908454607. ఈ నెంబర్కి కాల్ చేసి మీరు వచ్చేటప్పుడు మాత్రం నేను చెప్పిన మీకు సంబంధించిన వస్తువులు, ఆధార్ కార్డ్ జిరాక్స్లు, ఫోటోలు అవి మాత్రం ఖచ్చితంగా తీసుకొని రావాల్సి ఉంటుంది.